Welcome to TJ news. Chennur హాస్పిటల్లో రోగులకు నాణ్యమైన ఆహారం అందించాలి. చెన్నూరు తహసీల్దార్కు వినతి పత్రం అందించిన బీఆర్ఎస్ నాయకులు. చెన్నూరు నియోజకవర్గం కేంద్రంలోని 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో అనారోగ్యంతో ఆసుపత్రికి వచ్చిన రోగులకు న్యాయమైన పౌష్టికాహార భోజనం అందించాలని మంగళవారం చెన్నూరు మండల తహసీల్దార్ జి శ్రీనివాస్కు భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చిన రోగులకు నాణ్యమైన ఆహారం అందించాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత భోజనం నాణ్యత లేకుండా పెడుతున్న కాంట్రాక్టర్ మెనూ ప్రకారం ఉదయం పాలు, గుడ్డు, పప్పుతో భోజనం అందించాలి. ఇవేవి ఇవ్వకుండా నీళ్ల పప్పుతో మమ అనిపిస్తున్నారు సదరు కాంట్రాక్టర్. ఎమ్మెల్యే వివేక్కి అత్యంత సన్నిహితుడుగా చెప్పుకునే ఈ కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండటంతో రోగులు సోమవారం ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలో అందించే భోజనం బాగా లేక బయట హోటల్ నుండి భోజనం తెప్పించుకోవాల్సి వస్తుందని రోగులు వాపోతున్నారని ఈ విషయమై చెన్నూరు పట్టణ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు స్థానిక తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. సంబంధించిన కాంట్రాక్టర్పై వెంటనే చర్యలు తీసుకుని నాణ్యమైన భోజనం ప్రజలకు అందించాలని, లేనిచో జిల్లా కలెక్టర్ వద్ద ఆందోళనలు నిర్వహించాల్సి వస్తుందని, త్వరితగతిన రోగులకు నాణ్యమైన ఆహారం అందించాలని సదరు కాంట్రాక్టర్ను డిమాండ్ చేశారు.
వికాస్.
వస్తాను. ఇక్కడనే ఇందిరానగర్.
మేము నిన్ననే వచ్చినాం. కోడిగుడ్డు అన్నం పెడతా, అది అన్నం ఉడుకుతలేదు, ఏమవుతలేదు, మొత్తం వామిటింగ్ వస్తుంది. కూరలు నిన్న మధ్యాహ్నం అలచింతకాయ పెట్టిళ్ళు, సాయంత్రం పప్పు పెట్టిళ్ళు, ఇవాళ పొద్దుగాల కిచిడి పెట్టిళ్ళు. ఆ కిచిడి కూడా ఏం మంచిగా లేదు, చారు కూడా నీళ్ళు నీళ్ళు ఉన్నది, తినను కూడా తినలే. మళ్ళా మధ్యాహ్నం పప్పు పెట్టిళ్ళు, సాంబారే. మళ్ళీ ఇప్పుడు కూడా సాంబారే. మొత్తం వాసన చూస్తే వామిటింగ్ వస్తుంది. చేసేదేమో మంచిగా చేస్తే చాలు.
పారేస్తాను. కూర మనిషి ఎందుకు పారేస్తారు? అన్నం అన్నం పారేస్తా పల్చా. అది అందులో వేసి అది కలుపు వరకు నోట్లో పెట్టే వరకు అదో రకంగా ఉంటాను. ఆ పేషెంట్ పెట్టేది అదేనా? 4 రోజులు 4 రోజులు గదే పప్పు నీళ్ళు, పప్పు నీళ్ళు అల్చంత కూర చేసి అది ఇంత, పప్పు ఇంత పోసింది. ఇక పొద్దుతే నిన్న మా పడితే పాసిపోతే దాన్ని ముదుగు చేసి పట్టుకొచ్చి నిజమా అబద్ధమా? పాసిపోయిందని దాని ఎమ్మటి ఉన్న వాళ్ళకి ఇస్తలేరు.